హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Kbro nature. Friends, ఫైనల్గా మనం సంగమేశ్వర టెంపుల్కి అయితే వచ్చేసాం అనమాట. ఇప్పుడు ఆంధ్ర నుంచి తెలంగాణ నుంచి ఆంధ్రాలో అయితే అడుగు పెట్టాము. బోట్ అదిగో, ఆ బోట్లో దిగి ఇప్పుడైతే నడిచి వెళ్తున్నాం అనమాట.
ఫ్రెండ్స్, మనం ఇక్కడ నుంచి చూస్తున్నట్లయితే వ్యూ అయితే మామూలుగా లేదనమాట. అంటే ఫుల్ నీరు అక్కడ వరకు ఉంటుంది. అక్కడ ఎక్కడైతే చెట్లు కనిపిస్తున్నాయో అక్కడ వరకు నీరు ఎక్కేస్తుంది అనమాట. ఇప్పుడైతే నీరు మొత్తం తీసేసింది. ఇప్పుడైతే మత్స్యకారులు వీళ్ళందరూను వీళ్ళందరూ చేపలు పట్టుకునేటోళ్ళు అనమాట. వాళ్ళ ఇల్లులు వచ్చేసి ఇవన్నమాట. ఇక్కడి నుంచే వాళ్ళు వలలు అంటే ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటారనమాట. ఆ బోట్లోనే వెళ్ళి దూరం వెళ్ళి వలలు వేసుకుంటూ ఉంటారు. వాళ్ళ జీవనం అయితే ఇలా సాగిస్తారనమాట.
ఫుల్ నీరుకుంటారా
ఆ అన్న ఏం చెప్తున్నా అంటే ఇలా నీరు తీసినప్పుడు మేము ఉండము, పుల్ నీరు వచ్చినప్పుడు ఉంటాము అని చెప్తున్నాడు అనమాట. అప్పుడు చేపలు పట్టడానికి ఈజీగా ఉంటుంది, ఇప్పుడు చాలా కష్టం అని చెప్తున్నాడు.
ఫ్రెండ్స్? అయితే మేము మార్నింగ్ నుంచి కూడా ఏం తినలేదనమాట. తిన్నామంటే ఎక్కడ కూడా హోటల్స్ లేవు, అంటే టిఫిన్ షాప్స్ ఏవో ఎక్కడ లేవన్నమాట. అయితే టెంపుల్ దగ్గర తిందామని చెప్పేసి ఇక్కడికి అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే ఇక్కడ ఎక్కడ హోటల్స్ లేవు, అలాగే టిఫిన్ తొమ్మిది గంటలకి అయిపోయిందంట. ప్రజెంట్ టైం వచ్చేసి పన్నెండున్నర అవుతుంది. సరేలే అని ఒక అన్న చెప్పిండు ఇక్కడ అన్నదానం పెడతారని. ఇక్కడికి వచ్చిన భక్తులకి అందరికీ అన్నదానం పెడుతున్నారు వీళ్ళు. నిజంగా మాకు చాలా బాగా అనిపించింది. ఫుల్గా తిన్నాము, ఇంకేం ఆలోచించలేదు. అన్నం కొంచెం మెత్తగా ఉంది కానీ కూరలు మాత్రం చాలా బాగున్నాయి. మీరు ఎప్పుడైనా వస్తే ట్రై చేయండి, బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం వీడియో స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి చూడండి సంగమేశ్వర స్వామి టెంపుల్ అయితే ఇక్కడ నుంచి వ్యూ అయితే ఇలా ఉందన్నమాట. ఇక్కడ వరకు నీరు ఫుల్ అయిపోతుంది. చూసారా, ఈ కనిపించేది ఇది మొత్తం మునిగిపోద్ది అనమాట. అప్పుడు మనకి అక్కడ ఒక పైన గుడి పైన ఒక జెండా కనిపిస్తుంది కదా, ఆ జెండా ఒక్కటే కనిపిస్తుంది అనమాట. అప్పుడు ఇదంతా ఇక్కడ పుష్కర్ ఘాట్ ఉంది కదా, అంటే పుల్ నీరుకి ఇక్కడ పుష్కర్ ఘాట్ మొత్తం జనాలు ఉంటారు అన్నమాట.
ఏంటంటే
మల్లికార్జున స్వామి టెంపుల్ కదా ఇది. అయితే ఆ అక్కడికి వెళ్ళని వాళ్ళు అంటే పుల్లేరికి ఆ గుడి మునిగిపోద్ది కాబట్టి ఇక్కడ వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు అనమాట. ఈ పుష్కర్ ఘాట్లోనే స్నానం చేసి ఆ దేవుణ్ణి దర్శించుకొని వెళ్తూ ఉంటారు అనమాట. అయితే మీరు ఒకటి అనుకోవచ్చు, అంటే పుల్లేరు టైంలో ఎలా ఉంటది అసలు ఆ టెంపుల్ ఎలా కనిపిస్తుంది అంటే మొత్తం నీరు నిండిపోదు కదా, నీరు నిండిపోయినప్పుడు ఆ టెంపుల్ ఎలా కనిపిస్తుంది అనేది ఇక్కడైతే మనకి బోర్డు పైన ఇచ్చాడు. ఇదైతే మీకు చూపిస్తాను చూడండి. ఇదైతే నీరు ఫుల్ అయిపోయినప్పుడు ఇదిగో ఈ విధంగా అయితే ఉంటది అనమాట.
అంటే కొంత నీరే, మొత్తం నిండిపోయినప్పుడు ఈ శిఖరానికి ఇక్కడి వరకు వెళ్ళిపోతుంది అనమాట. ఇదిగో సగం సగం నిండినప్పుడు అన్ని ఫోటోలు అయితే తీశారనమాట. ఈ టైప్ ఆఫ్ ఉంటుంది. ఇక్కడ చూడండి, మొత్తానికైతే ఇలా మునిగిపోతుంది అనమాట, మొత్తం మునిగిపోతుంది. ఇక్కడ చూస్తే మనకి సగం వరకే మునిగింది, ఇక్కడైతే ఇంకో సగం మునిగిపోయింది. మొత్తం పూర్తిగా మునిగిపోయినప్పుడు ఇలా ఉంటుంది అనమాట. ఓన్లీ జెండా ఒక్కటే కనిపిస్తుంది, ఇక ఇట్లుంటది. ఇదంతా ఒక పోస్టర్ కింద అయితే పెట్టాడు అనమాట ఇది.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన శతయోజన శత శతయోజన శరధి నియోజన.
సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనం సంగమేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాం అనమాట. బ్యాక్ సైడ్ ఉంది కదా, ఇదే టెంపుల్. అయితే సంగ సంగమేశ్వర స్వామి టెంపుల్కి ప్రధాన ప్రత్యేకత ఏంటంటే, ఇప్పుడు
అయితే ఈ ఆలయానికి వచ్చేసి మూడు ముఖద్వారాలు అయితే ఉంటాయన్నమాట. లెఫ్ట్లో ఒకటి ఉంటుంది, రైట్లో ఒకటి ఉంటుంది, ఫ్రంట్లో ఒకటి ఉంటుంది. ఇప్పుడైతే మనం రైట్ ముఖద్వారం నుంచి అయితే వచ్చాం, లోపలికి వచ్చాం అనమాట. లోపలికి వస్తే ఈ విధంగా అయితే ఉంది. వీళ్ళు ఏంటంటే నీడ కోసం తడకలు అయితే వేసుకున్నారనమాట. చాలా బాగా అనిపించింది నాకైతే, చాలా చల్లగా కూడా ఉంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం కాళ్ళు కడుక్కొని శివలింగాన్ని అయితే దర్శించుకోవడానికి లోపలికి వెళ్దాము. మనకు లోపలికి వెళ్తుంటే ఇక్కడైతే నరసింహస్వామి విగ్రహం అయితే ఉంటుందన్నమాట. నరసింహస్వామికి దర్శనం చేసుకొని లోపలికి వెళ్ళాలి. నేనైతే దండం పెట్టుకున్నా, మరి లోపలికి అయితే వెళ్ళాలి కదా, మరి లోపలికి అయితే వెళ్తున్నా. అయితే లోపలికి వచ్చిన తర్వాత ఈ విధంగా అయితే ఉంది. అయితే నేను ఈ గుడి చరిత్ర గురించి తెలుసుకోవాలని ఒక పెద్ద ఆయన అయితే అడిగాను అనమాట. ఆ పెద్ద ఆయన ఇలా చెప్పాడు. శ్రీకృష్ణుడు వచ్చేసి ధర్మరాజుకు ఇలా చెప్తాడనమాట. ఇక్కడ ఈ ప్రజల కోసం అలాగే ఈ కృష్ణా నదిలో ఒక పెద్ద శివలింగాన్ని ప్రజలు దర్శించడం కోసం పెద్ద శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించాలి అని చెప్తాడు. దానికి సిద్ధం ప్రభు అని చెప్పేసి భీముడిని పిలిచి భీముడికి ఇలా చెప్తాడనమాట. అయితే కాశీ వెళ్ళి కాశీ నుంచి శివలింగాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాలని చెప్తే అప్పుడు భీముడు వెళ్ళి కాశీలో నుంచి శివలింగాన్ని తీసుకురావడానికి వెళ్తాడనమాట. కాశీ వెళ్ళి కొంచెం లేట్ చేస్తాడు. లేట్ చేస్తే అప్పటికి అమృత గడియలు దాటిపోతున్నాయని చెప్పేసి అప్పుడు బీ ధర్మరాజు ఏం చేస్తాడంటే, ధర్మరాజు ఒక వేప మొద్దుని నరికి దాన్ని శివలింగంగా మార్చి అప్పుడు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠిస్తాడనమాట. అయితే అప్పటికే తర్వాత భీముడు వచ్చిన తర్వాత ఆల్రెడీ మీరు శివలింగాన్ని ప్రతిష్ఠించేశారు, మరి నన్ను ఎందుకు పంపించారు, అసలు నేను తెచ్చిన శివలింగాన్ని నేను ఏం చేయాలని చెప్పేసి కోపడతాడు అనమాట. కోపడిన తర్వాత ఆ శివలింగానికి అప్పుడు ధర్మరాజు ఏమంటాడంటే, ఆ శివలింగానికి పూజలు జరిగిన తర్వాతే ఈ శివలింగ ఈ స్వామివారిని దర్శించుకుంటారని చెప్పేసి ఆ భీముడిని అయితే కొంచెం శాంతపరుస్తాడనమాట. అయితే ఇక్కడ ఈ విధంగా అయితే ఆ పెద్ద ఆయన అయితే చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ వేపముద్దు శివలింగాన్ని అయితే చూస్తున్నారు కదా, నిజంగా వందల సంవత్సరాలు అయినా కూడా వేపముద్దు శివలింగం అయితే చెక్కు చెదరలేదనమాట. నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి. అయితే మనం గుడి ఎలా కట్టారనేది తెలుసుకోవాలంటే ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా ఆ గ్రానైట్ రాయి కాదు, అంటే గ్రానైట్ రాయి కొంతవరకే, ఇదంతా కొండల్లో మామూలు పెద్ద పెద్ద బండలు ఉంటాయి కదా, ఆ బండలన్నీ ఇలాగా ఒక సైజ్ రాయి లాగా తీసిన తర్వాతే ఈ విధంగా వస్తాయన్నమాట. మీరు చూసినట్టయితే ఇది మొత్తం రాయి, పెద్ద రాయి, దాన్ని చెక్కి కట్టినట్టయితే అక్కడ పెద్ద ఆయన అయితే చెప్పాడు అనమాట. ఇప్పుడు ఏదైతే అక్కడ శివలింగం అని చెప్పాను కదా, భీముడు తెచ్చిన శివలింగం అది ఇంకా నీటిలోనే ఉంది. ఇది ఆర్టిఫిషియల్లీ ఒక శివలింగాన్ని అయితే, అంటే భీముడు తెచ్చిన శివలింగం ఈ విధంగా ఉంటదని చెప్పేసి జనాలు చూడడానికి అయితే, భక్తులు చూడడానికి అయితే ఈ విధంగా పెట్టారనమాట. అది భీముడు తెచ్చిన శివలింగం అయితే ఇంకా ఆ నీటిలోనే ఉంది. అది బయటపడాలంటే నీరు మొత్తం ఎండిపోవాలి. మనం ఇక్కడి నుంచి చూసినట్లయితే నీరు ఇంకా కొంతవరకు ఉందన్నమాట. ఆ లింగ ఆ శివలింగం బయటపడాలంటే మొత్తం ఎండిపోవాలన్నమాట. ఎండిపోయిన తర్వాత బయటపడుతుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ వచ్చేసి దాదాపు ఒక ఏడు నదులు కలుస్తాయి అంటారు. కానీ ఏడు నదులు కలిసే అంత అయితే నాకు అనిపించలేదు. నాకు తెలిసినవి నాలుగు నదులు అయితే కనిపించాయి అనమాట. నాలుగు కృష్ణ, వేణు, తుంగ, భద్ర, ఈ నాలుగు నదులు అయితే ఇక్కడ కలడం అయితే జరుగుతుంది అనమాట. ఇంకా చెప్తున్నారు ఇంకా మూడు నదులు ఎలా కలిసాయి అనేది నాకైతే అర్థం కావట్లేదు. ప్రజెంట్ ఇక్కడ ఈ బొబ్బరం చూస్తున్నారు కదా, ఇదైతే బోట్లు వెళ్ళినప్పుడు దాన్ని తగులుకొని మొత్తం చిరిగిపోతే దాన్ని సిమెంట్తో అయితే ఈ మధ్యకాలంలో కట్టారనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం మళ్ళీ తిరిగి సోమశాల వెళ్ళాలి. సోమశాల నుంచి హైదరాబాద్ అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. అయితే ఇక్కడికి ఎలా రావాలనేది కర్నూలు డిస్టిక్ కాబట్టి ఈ దగ్గరలో మీకైతే కర్నూలు నుంచి అయితే చాలా బస్సులు ఉంటాయి ఇక్కడికి. ఒకవేళ హైదరాబాద్ నుంచి రావాలంటే సోమశాల వచ్చి సోమశాల నుంచి ఈ షిప్లో అయితే రావాలన్నమాట. ఇది వచ్చేసి సోమశాల. ఆల్రెడీ మనం సోమశాల వచ్చేసాం. సోమశాల అయితే దిగిపోతున్నాం అనమాట. అందరూ దిగిపోతున్నారు. ఇదనమాట ఇక్కడ ఉండే ప్రాసెస్. మనకైతే చాలా బాగుంటుంది వెళ్ళే ఎక్స్పీరియన్స్ కానీ ఆ థ్రిల్లింగ్ కానీ నిజంగా చాలా బాగుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన vlog అయితే అయిపోయిందనమాట. ఈ పార్ట్ టూ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు ఎలా చేసినా పర్వాలేదు, ఎందుకంటే మీరు కామెంట్ చేస్తేనే కదా మాకు ఎలా చేయాలనేది మాకు తెలుస్తుంది. ఖచ్చితంగా ఇప్పటి వరకు లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. మీరు కొట్టే ఆ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో పది మందికి వెళ్తుంది కాబట్టి మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. Okay friends, bye.